హిందూ సాంప్రదాయం ప్రకారం గృహ ప్రవేశాలు, దుకాణాల ప్రారంభాల సమయంలో అమావాస్య రోజున దిష్టి తగలకుండా బూడిద గుమ్మడికాయలు కొట్టడం, గుమ్మంలో ముందు భాగాన కట్టడం చేస్తూ ఉంటారు. ఇలా కొట్టడం వల్ల, వేలాడదీయడం వల్ల నరదిష్టి, ఇతర సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. గుమ్మడికాయని ఒక సాంస్కృతిక, జానపద ఆచారంగా భావిస్తారు. ఇది ప్రధానంగా మానసిక విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. చాలామందికి ఇది ఒక రకమైన మానసిక భద్రతను, ప్రశాంతతను ఇస్తుంది. గుమ్మడికాయను అమావాస్య రోజున దిష్టి తీసి ఎక్కువగా కొడుతూ ఉంటారు. అమావాస్య రోజున అమ్మవారు విపరీతమైన శక్తి స్వరూపంగా మారుతుంది. మామూలు రోజుల కంటే ఆ రోజు శక్తి కోటి రెట్లు పెరుగుతుందని అంటారు. అందువల్లే అమావాస్య రోజు గుమ్మడికాయను ఇళ్ళు, దుకాణాల ముందు కట్టడం, కొట్టడం చేయాలని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. గుమ్మడికాయలో అత్యధిక ప్రాణశక్తి ఉంటుంది. అందుచేత దాని గాలి సోకితే ఇంట్లో ఉన్న వారికి ప్రాణశక్తి వస్తుందని చెప్తారు. అందుకే బూడిద గుమ్మడికాయకు పసుపు పూసి కుంకుమ అద్ది గుమ్మాల ముందు కడతారు. కూరగాయల్లో సంవత్సరం మొత్తం పాడవకుండా నిల్వ ఉండేది గుమ్మడికాయ ఒకటే. అందువల్లే అంత శక్తి కలిగిన గుమ్మడికాయని దృష్టి దోష నివారణలకు ఉపయోగిస్తారు.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.